హలో అందరికీ, ఈరోజు బాలామృతం పిండితో ఎంతో రుచికరమైన హల్వా చేద్దాం రండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని ఒక కప్పు బెల్లం వేసుకుందాము. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల వాటర్ పోసుకుందాం. ఈ బెల్లం అనేది కరిగితే చాలండి, పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం బెల్లం కలుపుకుందామండి. చూసారు కదా, మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని వడకట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేగాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కప్పున్నర బాలామృతం పిండిని వేసుకొని కలుపుకుందాము. ఇది నెయ్యిలో మంచిగా వేగనీయాలండి, పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఇవి కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మిగతా వాటర్ పోసేసుకుందాం. ఒకసారి మళ్ళీ కలుపుకుందామండి. ఇలా రెడీ అవుతుంది మనకి హల్వా అనేది. ఇప్పుడు పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకుందాము. చూసారు కదా, ఇది ప్యాన్కి అంటకుండా ఉండాలి, ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా అయినప్పుడు కొంచెం యాలకుల పొడి, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. అంతే అండి, ఎంతో రుచికరమైన బాలామృతం పిండితో హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.